ఒక్క అమ్మాయిని ఎలా పెంచాలో తెలుసా? చాలా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ అమ్మా, నాన్న ఒక ఆడపిల్ల అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు. ఆడపిల్లనైతే మరీ ఎక్కువ చాలా గారాబంగా పెంచుతారు. మా అమ్మ, నాన్న కూడా మమ్మల్ని అలాగే పెంచారు. బట్ నేను రియలైజ్ అయింది ఏంటంటే, ఆడపిల్లని ఎలా పెంచాలంటే తనకంటూ బాగా స్టడీస్, తను ఇండిపెండెంట్‌గా అస్సలు డిపెండెంట్‌గా ఉండకూడదు. జాబ్ చేస్తూ తనకంటూ ఒక సెక్యూర్డ్ ఇన్‌కమ్ సోర్స్ అయితే కంపల్సరీగా 100% ఉండాలి మ్యారేజ్ ముందు అండ్ మ్యారేజ్ తరువాత కూడా. అండ్ ఒక్కరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మన లైఫ్ మన ఇష్టం అన్నట్టే ఉండాలి. పెళ్ళైతే ఏంటి? సో, హస్బెండ్, పిల్లలు, మనకంటూ ఒక హోల్ ఫ్యామిలీ వస్తుంది. అది కరెక్టే. బట్ కానీ ఇన్‌కమ్ సోర్స్ అవ్వచ్చు, జాబ్ అయితే అస్సలు వదిలిపెట్టకూడదు ఎలాంటి సిచ్యువేషన్‌లో అయినా సరే. ఒకవేళ మ్యారేజ్‌కి ముందే చెప్తున్నారంటే ఆ మ్యారేజ్‌ని వద్దనుకోవడమే 100% కరెక్ట్. ఎందుకంటే ఇంట్లో ఉండి ఏం చేస్తాను చెప్పండి? కంపల్సరీగా ఒక అమ్మాయికి ఇన్‌కమ్ సోర్స్ ఉండాలి, జాబ్ చేయాలి. చిన్న పిల్లలు ఉంటారు కదా! చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం గ్యాప్ తీసుకున్నా పర్లేదు జాబ్ విషయంలో. అండ్ మనం ఒకరి మీద డిపెండ్ అవుతున్నామంటే కంపల్సరీగా అక్కడ చాలా చులకన అనేది ఒక్క 1 ఇయర్‌లో కాకపోయినా, 2 ఇయర్స్‌లో కాకపోయినా, 3 ఇయర్స్‌లో కాకపోయినా అది ఏదో ఒక విధంగా అది ఒక్కసారిగా ఎత్తి పడుతుంది. కాబట్టి ప్రతి అమ్మాయికి, ఇప్పుడున్న పెళ్ళి కాని అమ్మాయిలకి చెప్తున్నా, ఇన్‌కమ్ సోర్స్ ఉండాలి.